M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన 14 అంశాల ఎజెండాతో జరిగింది. ఈ సమావేశానికి ఎక్స్ అఫీషియో సభ్యునిగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పాల్గొన్నారు. ముందుగా ఎజెండాలోని అంశాలను చర్చించి ఆమోదించారు. అలాగే ఎజెండాలోని ముఖ్యమైన అంశమైన మండపేట పట్టణం అలాగే మండలాన్ని రాజమహేంద్రవరం జిల్లాలో విలీనం చేయాలని కౌన్సిల్ సభ్యులు తీర్మానం చేసి సమిష్టిగా ఆమోదం తెలిపారు. అలాగే పట్టణంలో ప్రధానంగా ఉన్న ట్రాఫిక్ సమస్యలు, సోలార్ విద్యుత్ వాడకం వంటి అంశాలు చర్చించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Pativada Nooka Durgarani, ex officio సభ్యులు ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, కోఆప్షన్ సభ్యులు రెడ్డి రాజబాబు, షేక్ ఇబ్రహీం, వైస్ చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారయ్య బాబు, కమిషనర్ రంగారావు, కౌన్సిలర్, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
గోదావరి జిల్లాలో కలపాలని చెప్పని మీతో సహా కౌన్సిల్ సభ్యులందరూ కూడా మనందరం కలిసి రిలే నిరాహార దీక్ష మనం చేపట్టిన విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాం. తర్వాత మరి మనకి ఆ వేళ ప్రభుత్వం నుంచి అభ్యంతరం లేకపోయినప్పటికీ ఈ స్థానిక నాయకత్వంలో మరి వాళ్ళకి కావాల్సినట్టుగా మార్పు చేయడం అయినప్పటికీ కూడా మరి మన మండపేట మండలం మండపేట టౌన్లో మాత్రం అక్కడ మనం ఇది తాత్కాలికం కాదు, ఇది శాశ్వతమైన ఆలోచనతో మీ అందరూ కూడా అలా అధికార పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీరందరూ కూడా మరి వేళ ప్రజల యొక్క ఆకాంక్షకి మద్దతుగా మీరందరూ కూడా నిలబడటం, ఆ రకంగా నిలబడినటువంటి గౌరవ కౌన్సిలర్స్ అందరితో సహా మిమ్మల్తో సహా అందరినీ కూడా మనసారా అభినందిస్తూ ఉన్నాను. మొన్నే మనకి జేఏసీ మీటింగ్ వేయకుండానే ఈ పేపర్ చూసుకుని మా నాన్న దగ్గరికి కొంతమంది జేఏసీలో మిగిలిన నాయకులు రిప్రజెంటేషన్ తీసుకొస్తే, బాబు మీరు జేఏసీ అని చెప్తే నేను తీసుకోను, మీటింగ్ అవ్వకుండా మీ జేఏసీ మీటింగ్ అని చెప్పి నాకు రిప్రజెంటేషన్ ఏముంది, అలా కాదండి ఇది చేద్దామని చెప్పి వచ్చామన్నారు. ఇది రాత్రికి రాత్రి ఏదో ప్రమాదం ఏం లేదు ఇవ్వకపోయినందువల్ల, అంచేత ఆ మీటింగ్ వేసిన తర్వాతనే ఆ నిర్ణయం ప్రకారంగా మనం చేసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. మీటింగ్ పెట్టారు, అందరూ వచ్చారు, అన్ని పార్టీలు వచ్చారు, అందరూ కూడా ఏకగ్రీవంగా మండపేట మండలాన్ని ఈ మండపేట టౌన్ని కలపడానికి అక్కడ వచ్చిన వాళ్ళు వాళ్ళు వచ్చారు. ఆ మీటింగ్ నేను ఏం చెప్పానంటే, లోకడ రాయవరంలో కపిలేశ్వరం మండలం నుంచి భిన్నాభిప్రాయాలు వినపడినాయి కాబట్టి మనం ప్రతి పంచాయతీ ప్రతి మండలం కూడా తీర్మానం చేయించుకుందాం, అలాగే టౌన్లో ఆల్రెడీ నేను ప్రభు కూడా పెట్టాను అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నా ఉద్దేశం ఏంటంటే, ఇవాళ ఏదైతే శ్రీ తోట త్రిమూర్తులు గారిని ఇలా కలపలేని మనం విమర్శిస్తున్నామో అదే విమర్శ మళ్ళీ భవిష్యత్తులో నా మీద రాకుండా ఉండాలని చెప్పని వాళ్ళకి ఆకాంక్ష మేరకు మనం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. అందులో ఎవరో ఒకరిద్దరు అడిగారు, దాంట్లో కొంచెం వైఎస్ఆర్ పార్టీ పంచాయతీలు కదా, చేస్తారో చేయరో, చేయకపోయినా ప్రమాదం ఉండదు, ఆ మండలం ఉన్నటువంటి మెజార్టీ ప్రజలు ఏం కోరితే ఆ ప్రకారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ విషయం ఎంత మనం ఎందుకు చెప్తున్నానంటే, కానీ మన ప్రెస్లో వచ్చేటప్పుడు మాత్రం ఏమన్నారంటే మండపేట మండలం మండపేట మున్సిపాలిటీ ఏకాభిప్రాయంతో ఉన్నాం, కానీ రాయవరం మండలం కపిలేశ్వరం మండలాల్లో భిన్నాభిప్రాయం ఉన్నందుకు తీర్మానం అడిగినట్టుగా చిన్న, అంటే లోగడ అన్న మాట మర్చిపోయారు, చిన్న తేడా. లోగడ అని అంటే సరిపోను, నేను అనేది లోగడ అన్నాను. ఇప్పుడు ఎవరేమి కూడా కాదని ఎవరు అంటలేదు, అంచేత ఆ లోగడ అన్న మాట ఎవరు పెట్టలేదు, ప్రెస్ ఎవరు పెట్టలేదు, అంచేత మీనింగ్ మారింది. అంచేత ఈవేళ అయితే నా దృష్టిలో ఎవరు కాదనలేదు, అందరూ అవునంటే అందరికి వెళ్ళిపోతాం, లేదా మన ఏదైతే మన కౌన్సిల్ ఆమోదించిందో ఈ ఆమోదం ప్రకారంగా, అదేవిధంగా మండపేట మండలం కూడా ముందు నుంచి ఉన్నారు కాబట్టి ఈ రెండు ఖచ్చితంగా మనం రాజమహేంద్రం జిల్లా కేంద్రంలో మనం కల్పించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి సభాముఖంగా మరి మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా రాయవరం మండలం కపిలేశ్వరం మండలంలో లోకడ భిన్నాభిప్రాయం కాబట్టి ఇప్పుడు అటువంటి తేడా లేకపోతే మెజార్టీ ప్రజల అభిష్టం మేరకే ఆ రెండు మండలాలను కూడా నిర్ణయం తీసుకుందామని చెప్పి మీకు ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను.
నెలకే తయారవుతుంది. 96,000 మీరు 800 కదా పెట్టారు.
800 నుంచి 1000
800 నుంచి 800 kV నుంచి 1000 kV పెట్టారు. అంటే 800 600 ఎంత అంటే 800 పెట్టమన్నారు అంటున్నారు కదా. యాక్చువల్గా అది మీరు చెప్పిన దాని ప్రకారంగా అయితే 96,000 యూనిట్లు తయారవుతుంది. వేసవికాలం అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. 1000 పెడితే మాత్రం మనం ఎంత అయితే కడుతున్నాం అంత ఆ లోన్ కింద కట్టేసుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా అయితే మనం మొన్న ఎమ్మెల్యే గారు అడిగారు దీని గురించి చెప్పమని. మనం 3 kV వరకు మన ఇంటి నిమిత్తం 3 kV వరకు పెట్టుకోవచ్చు అండి. 3 kV కాదు, ఎంతైనా పెట్టుకోవచ్చు. 3 kV వరకు 78,000 సబ్సిడీ, 2,10,000 రూపాయలు లోన్ ఇది. దాంట్లో 21,000 మనం కట్టాలి, మిగతా డబ్బులు బ్యాంక్ ఇచ్చేస్తుంది, లోన్ ఇచ్చేస్తుంది. అయితే ఇక్కడ మనకు బెనిఫిట్ ఏంటంటే 21,000 కట్టేస్తున్నాం, వాళ్ళు సోలార్ వాళ్ళు వేసేస్తున్నారు, బ్యాంక్ వాళ్ళు సబ్సిడీ చేస్తున్నారు, 78,000 మళ్ళీ మన అకౌంట్లోకి వచ్చేస్తుంది. ఈ 78,000 బ్యాంక్కి లోన్ కట్టేసుకోవచ్చు, లేదంటే మనం వాడేసుకోవచ్చు. అంటే సోలార్ వేసినందువల్ల 21,000 కడితే 78,000 పోనీ ఇంకా మనకే డబ్బు మిగులుతుంది. నా అకౌంట్లో 78,000 వేశారు, ఆల్రెడీ నేను పెట్టాను, వచ్చింది. అలాగా ఒక దానికి ఒక పేరుకు ఒకటి ఇస్తున్నారు. ఇది చాలా మంచిది, ఇది మనం ప్రతి వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
మనం 21,000 కట్టిన వెంటనే, అంటే దీనికి కూడా ఏంటంటే ఏ బ్యాంక్ అయితే ఉందో, ఆంధ్ర బ్యాంకు, స్టేట్ బ్యాంక్, ఏ బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకు మనం వెళ్ళి అక్కడ ఏ కంపెనీకి ఇస్తాం వాళ్ళు 21,000 కట్టినట్టు రిసీట్ పట్టుకొచ్చి బ్యాంక్ ఇచ్చేస్తే బ్యాంక్ వాళ్ళు వచ్చి మన ఫోటో తీసుకుని పెట్టేస్తున్నారు. డబ్బు శాంక్షన్ వాళ్ళకి పంపేస్తున్నారు 70%. అటు నుంచి వాళ్ళు వేసేసాక 30% బ్యాలెన్స్ వేసేస్తున్నారు. మనకి ఈ లోగానే సబ్సిడీ 78,000 వచ్చేస్తుంది. లేదా రిసీట్ పట్టుకొచ్చి బ్యాంక్ ఇస్తే బ్యాంక్ మనకి మన ఇంటికి వచ్చి ఆ ఫోటో తీసుకుని చేస్తున్నారు, అప్లోడ్ చేస్తున్నారు. చేస్తుంటే వాళ్ళు వచ్చి వేసేస్తున్నారు. ఈ పథకం ఆమోదించుకోవచ్చేమో, మంచిది.
10,000 అని చెప్పారు. వాళ్ళు 2,10,000 ఎస్టిమేట్ చూపిస్తే 21,000 కట్టాలంటుంది. లేదా 10,000 సరిపోతుంది 2,20,000 చూపిస్తే 2,20,000 చూపించుకుంటున్నారన్న వాళ్ళు 10,000 ఎవరైతే ఇష్టపడుతున్నారో వాళ్ళు 10,000 క్యాష్ ఇచ్చి వాళ్ళు తెచ్చిన ఫారం మీద సంతకం పెడితే ఏజెన్సీ వాళ్ళు వస్తారండి. ఏ ఏజెన్సీ వాళ్ళు ఆ ఏజెన్సీ వాళ్ళే. దీన్ని వాళ్ళే వెనకాల పడతారు. బ్యాంకుకి మాత్రం మళ్ళీ ఒకసారి వెళ్ళాలంటే వీళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు ఆ బ్యాంక్ వెళ్ళి బ్యాంకు డాక్యుమెంటేషన్ చేయాలి. ఒకవేళ పాత బాకీలు ఉన్నా, సో అందరూ పాత బాకీ ఉన్నా, సిబిల్ స్కోర్ రాకపోయినా దీనికి సంబంధం లేదు. దీని వాళ్ళు ఏ అకౌంట్ పెట్టుకుంటారో ఏం పెట్టుకుంటారో పెట్టుకుని వాళ్ళే బ్యాంకులో చూసుకుని వాళ్ళు వేసుకుంటారు. ఈ కరెంట్ బిల్ అమౌంట్ మనం కడుతుండాలండి. కరెంట్ బిల్ అమౌంట్ అయితే ఆ వాయిదాడు చెప్తాడు. ఆ ప్రకారం మనం కడితే మనకి 5 సంవత్సరాల లోపల మొత్తం ఆ 3 కేవీలు అయినటువంటి ఈ కరెంట్ బిల్ తోటి ఆ అమౌంట్ క్లియర్ అయిపోతుందండి. మనకి ఇది 25 ఇయర్స్ కాబట్టి మిగిలిన 20 సంవత్సరాలు కరెంట్ బిల్ కట్టక్కర్లేదండి. ఇప్పుడు కొన్ని కొన్ని గ్రామాల్లో ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు మీకు 200 యూనిట్లు దాటితే ఈ స్కీములు పోతున్నాయి కదా అని చెప్పి ఇంటింటికి తిరుగుతుంటే మంచి రెస్పాన్స్ వస్తుందండి. అంటే ఇంక కరెంట్ కూడా మీకు ఉండదు, యూనిట్లు కూడా ఉండదు అని చెప్పని ఇది బాగా ఇట్టయిందని చెప్పి మన ఎండి వాళ్ళు చెప్తున్నారు. రాయవరం ఎండి వాళ్ళు ఆల్రెడీ ఇవాళ మధ్యాహ్నం ప్రోగ్రాం పెట్టామండి.
చెప్పినట్టు ఆ వేళ పడగొడతాం తప్పు అయితే ఆయన మీద కేసు పెట్టాలి, కమిషనర్ మీద కోర్టులో తిరుగుతున్నాడు అతను. ఇప్పుడు కట్టేస్తుంటే మీరు ఏమన్నంటే కోర్టుకి వెళ్తాం, కోర్టు ఏం చెప్తే చేస్తామండి. కోర్టు వెళ్ళేటప్పుడు మీరు ఉండరు, మేము ఉండరు, బతికి కూడా ఉండం.
కాదండి, కోర్టుకెళ్ళి అసలు ముందు చెయ్యకుండా ఎలా కట్టేస్తారు?
మీ రూల్ ఎందుకు పాటించలేదు చెప్పండి.
అంత కట్టి వరకు ఎందుకు ఊరుకుంటున్నారు? ముందే ముందే ఆపాలి కదా.
కొట్టేయమంటే ఎంత, సాయంత్రానికి కొట్టేస్తాం సార్, పెద్ద పని కాదు.
ఏమంటే కోర్టు ఏమంటే కొట్టద్దు, ఏమంటే ఎవరు కొట్టద్దు, అనాథరైజ్ అయితే ఆపండి అంతే. మీరేమి కట్టిన దాన్ని పడగొట్టే అంత పేరు అదే దరిద్రం.
చాలా తప్పది.
మండపేటలో ఏనాడు ఎవరు కట్టినా పడగొట్టలేదు, అదొక మచ్చ. అది నేను చెప్తున్నాను కదా, మేము అధికారంలో ఉన్నప్పుడే జరిగింది అది. అయితే నేను చెప్పేది ఏంటంటే అది కరెక్టా, ఇప్పుడు మీరు చేస్తుంది కరెక్టా? ఏమో కౌన్సిలర్లు అందరూ లబోదిబోమని ఎంతమంది అన్నా అసలు చీమ కుట్టినట్టు ఉండదండి మీకు. ఒకసారి అనుకుంటాను నేను, సిగ్గు నాకు లేదో అడుగుతానికి మరి ఎవరికి లేదో అర్థమవుతలేదు.
సిగ్గు రోషం లేక కాదు సార్, కొట్టిన చోట్ల పెద్ద పెద్ద 4 అంతస్తుల బిల్డింగులు కొట్టాం, చేతకాక కాదు.
ఏమన్నా ఎక్కడో కొట్టారంటారు, ఇక్కడ కొట్టద్దు బాబోయ్.
కొట్టమంటే ఏముంది, జేసీబీ పెట్టి సాయంత్రానికి మొత్తం పీకి అవతల పడేస్తాం, ఏముంది అందులో పెద్ద.
అలా
అలాంటి బిల్డింగ్
చేస్తున్నారా? మరి వేసే ఎలాంటి లైట్లు? మనం ఏదైనా కంప్లైంట్ ఇస్తే వెంటనే చేస్తున్నారండి. వర్క్ అయితే మటుకు వెంటనే వచ్చి రికవరీ అయితే చేస్తున్నారండి. కానీ 2 డేస్ అండి, మీ మహా అయితే వారం రోజులండి. అంతకంటే దాటైతే మటుకు ఎలగట్లేదండి అక్కడ. అంటే మా కస్టమర్లు కంప్లైంట్ ఇవ్వడానికి మాకేదో ఇబ్బందిగా ఉంటుందండి. ఇప్పుడు సిటీలో అంటే కొంచెం పర్వాలేదండి, అవుట్స్కట్స్లో అయితే పాములు. ఇప్పుడు అవుట్స్కట్స్లో అయితే ఇప్పుడు మనం ట్రాఫిక్ గురించి అని కాదు, పెట్రోలింగ్ గురించి అని కాదండి, బండ్లు ఆపేస్తున్నారండి ఆ రోడ్ల మీద. అవుట్స్కట్లో లైట్ లేకపోతే అక్కడ జనం ఉన్నారా, ఇళ్ళ దగ్గర ఎవరున్నారా అనేది తెలియట్లేదండి అసలు. మెయిన్ పాములు అవనివ్వండి, గత్తర బ్యాచ్ అవనివ్వండి, ఏదన్నా అవుతుంది కొంచెం. అంటే ఆ లైట్లు క్వాలిటీ వేస్తున్నారా ఏంటో ఒక్కసారి.
మున్సిపాలిటీ అమ్మేసుకుంటున్నారు. మా వీధి కూడా అమ్మేసి ఉంటారు ఆ కొట్లోళ్ళందరికీ. వీళ్ళు ఏ వీధికి ఈ వీధి అమ్మేస్తున్నారు. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఏమన్నా అంటే వాళ్ళు ఏదో చెప్తారు. ఇప్పుడు ఇందాక టీపో గారు చెప్తారు, ఓ 2 రోజులు టైం అడిగారండి, నేనేమో 2 నెలలు ఇచ్చాను టైం అంటున్నారు. అంటే ఒక 2 రోజులు ఇచ్చింది కానీ 2 నెలలు అంటే ఎందుకు చెప్తానంటే ఏమి అధికారులు పట్టించుకోరు. ఇప్పుడు ఆ వీధిలోకి వెళ్తారు, మోటార్ సైకిల్ రోడ్డు మీద పెట్టారు, మన వాళ్ళు చెప్పాలి కదా ఈ మోటార్ సైకిల్ ఎలా పెడతారు, ఇది తీస్తారా అని షాప్ వాళ్ళకి ఒక 2 సార్లు చెప్పాక కూడా అలాగే ఉంటే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి మనం. ఆ వీధిలోకి ఎలాగెళ్ళగలరు?
షాపులు ఎందుకు పెట్టిన వాళ్ళండి రెసిడెన్షియల్ ఏరియాలో.
పెట్టాక పోనీ వచ్చిన వాళ్ళు ఎక్కడో పెట్టుకోవాలి మోటార్ సైకిల్ పెట్టుకుని అక్కడ నడిచి కొనుక్కోవాలి. ఏంటి ఇష్టానుసారం పెడతారు, లోపలికి వెళ్తానికి లేదు దారి. కొంతమంది అయితే మా వైపుకి రావట్లేదు, మేము రాము మోటార్ సైకిల్ గీతలాడు, అదే కార్లు గీతలాడిపోతున్నాయి అంటున్నారు. ఎక్కడ పరిస్థితి అలాగే ఉంది. ఇంకా చెప్పినట్టు మన చంద్రచౌదరి గారు ఒక మాట అంటాడు, నా బంగారు కోట్లు ఇదో అంటాడు ఆడు, ఆ వీధి ఓపెన్ అవుతుంది. అలాగే ఇక్కడ పాపం మా కౌన్సిలర్ ఎవరో ఆయన సత్యనారాయణ గారు చెప్పి అప్పుడు కంపోస్ట్ ట్యాంక్ గురించి అస్తమాట అడిగేవాడు. అయినండి ఏం పేరు చనిపోయారు.
లో ఉన్న చిట్పల్లి సోదరులందరూ కూడా నిర్ణయం మేరకు మన ఎమ్మెల్యే గారిని, మీ చైర్మన్గా మిమ్మల్ని, పెద్ద రాజబాబుని, నా తోటి అందరూ కూడా ఒక విన్నపం. మా ఆరాధ్య దైవంగా భావించే దొమ్మేటి వెంకటరెడ్డి గారి విగ్రహం పెట్టుకోవడానికి మెయిన్ రోడ్లో ట్రాఫిక్ లేని ఏరియాలో ఏదో పక్కన స్థలం మంజూరు చేయవలసిందిగా తమను కోరుతున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.